WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, భారతీయ శంకరపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ అన్నవరపు tirupati murthy avadhani గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, వ్యాపారం చాలా మంది ఇష్టంగా ఎంతో ఆశతో మొదలు పెట్టుకుంటూ ఉంటారు. కానీ కొంతమందే బిజినెస్ లో సక్సెస్ అవుతారు, చాలా మంది ఫెయిల్యూర్ అవుతారు.
అవును అవును
లేదంటే పార్ట్నర్స్ తో కలిసి పెట్టిన బిజినెస్ లో కూడా ఫెయిల్యూర్ అవుతూ ఉంటారు.
అవునమ్మా,
అయితే వ్యాపారస్తులందరికీ చిన్నదా పెద్దదా కాదు, ప్రతి వ్యాపారస్తులకి కూడా చక్కగా business growth అవ్వాలి అంటే, మంచి లాభాలు రావాలంటే ఏం చేయమంటారు?
తప్పకుండా అమ్మా. నేను ఏం చేయమంటారు అనేటువంటి దానికి ఏం చెయ్యాలో చెప్పే ముందు ఒక మాట చెప్తా.
చెప్పండి.
ఇవాళ ఎలా ఉంటుందంటే అమ్మా, ఏ ట్రెండింగ్లో ఏ వ్యాపారం బాగుంటే అది మొదలుపెట్టేస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ, నిజంగా వాళ్ళకి అది వస్తుంది అంటే అవును నిజమే, లేదు లేదు,
అది వీళ్ళకి కనెక్ట్ అవుతుందా అవ్వదా అనేటువంటి విషయాన్ని ఆలోచించట్లా. వాళ్ళకి మంచి లాభంగా ఉందంటే మన వాళ్ళు మొదలుపెట్టేస్తున్నారు.
వెంటనే పక్కనే.
దీనివల్ల ఏమవుతుంది అంటే నీ నక్షత్రం ఏంటి, నీ లగ్నం ఏంటి, నీ రాశి ఏంటి, దానికి అధిపతి ఎవరు, ఆ అధిపతికి ఇష్టమైనటువంటి విధానం ఏంటి, నీ మీద ఏది ఎక్కువగా ఉంది అనేటువంటి విషయాన్ని మనం చూసుకోకుండా వాడికి బాగుంది కాబట్టి నాకు బాగుంటుంది అంతే. మనకి దెబ్బతింటే వాడికి దెబ్బతినలేదు ఏడుపు ఇంకా. అంటే అందులో మనకు ప్రావీణ్యత లేదు, మనకు తెలియదు, మనకు కలిసి రాదు. మనం ఒకళ్ళకి చెప్పా, బట్టల వ్యాపారం ఏదో చేస్తానంటే అది నీకు పనికిరాదు వద్దు అన్న. నేను వద్దు అని చెప్పి నా మీద కోపం వచ్చింది. ఆయన ఏం చెప్పాను, ఆయన వద్దు అంటాడు, పనికిరాదు అంటాడు, జ్యోతిష్యం అంటాడు, ముహూర్తం అంటాడు, ఇదంటాడు అదంటాడు, నేను ఒక పట్టాన్ని ఒప్పుకోడు, ఆయన నెగిటివ్ మనిషి అని చెప్పి నా మీద ఒక స్టాంప్ వేశారు. ఒక 4-5 నెలల తర్వాత, 5-6 నెలల తర్వాత మొదలు పెట్టారు. నేను అప్పటికి చెప్పా, ఈ సమయం తర్వాత మీరు మొదలు పెట్టండి, ఆ సమయం లోపు మీరు మొదలు పెడితే చాలా ఇబ్బందులు అవుతారు ఆ సమయానికి, కాబట్టి ఇంతవరకు వచ్చింది, ఈ సమయం అనంతరం మీరు మొదలు పెట్టండి అన్న. నాకు తెలుసు, నాకు మొదలుపెట్టే యోగ్యత ఉంది కాబట్టి నాకు వాళ్ళు డబ్బులు ఇచ్చారు, వీళ్ళు డబ్బులు ఇచ్చారు అన్నారు. ఖచ్చితంగా అదే సమయానికి జట్టుకి క్లోజ్ అయిపోయిందండి. అంటే నీకు ఏది ఎప్పుడు ఎలా ఉపయోగపడుతున్నటువంటి ఒక రాశి ఉంటుంది, అది నువ్వు అనుసరించాలి తప్పితే నేను అడగంగా నాకు వాడు ఎవడో అప్పిచ్చాడు, నీ కర్మ ప్రార్థన నీ కర్మ కాలాలంటే వాడు అప్పే ఇస్తాడు నీకు, ఊరికేమీ లేదుగా, ఊరికే ఇచ్చాడండి, అప్పేగా ఇచ్చింది నీకు. అంటే నువ్వు అప్పు చేసి వ్యాపారాన్ని మొదలు పెడుతున్నావు అంటే రూపాయిన్నరకు 2 రూపాయలకు 10 లక్షలు అప్పు చేసి వ్యాపారం మొదలు పెడుతున్నావు అంటే నీకు నష్టంతో నువ్వు ప్రారంభం చేస్తున్నావు. నువ్వు ఏ స్థాయిలో చేస్తే అది నీకు ఎదగాలి, అది మనకి అంత ఆలోచన లేదు. అంత ఆలోచన ఉంటే మనం ఎప్పుడు బాగుపడతాం కదా. ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఏదైనా ఒక వ్యాపారం చేయాలంటే ముందు ఈ నవగ్రహాల్లో ఏ గ్రహం మనకు బలంగా ఉంది, ఏ గ్రహం బలహీనతగా ఉంది, మిత్రుత్వంగా ఎన్ని గ్రహాలు ఉన్నాయి, శత్రుత్వంతో ఎన్ని గ్రహాలు ఉన్నాయి, అది అనుసరించి దాన్ని అనుకూలంగా మనం వ్యాపారం మొదలుపెట్టాలమ్మా. ఆ మొదలుపెట్టింది చిన్న వడ్డీ కొడుతూ మొదలుపెట్టిన శాఖోపశాఖలుగా విస్తరిస్తుంది. హైదరాబాద్లో 2 సంవత్సరాల క్రితం అపాయింట్మెంట్ తీసుకుని వచ్చారు వ్యాపారం కోసం. మీరు నమ్ముతారో నా లేదో నాకైతే తెలియదు, చెప్పేది అయితే వాస్తవం. అతను ఒక జాతకం చూసిన తర్వాత అతని దగ్గర నిజంగా పాపం డబ్బు కూడా లేదు, మొత్తం అంతా చూశా. పాలకి సంబంధించిన వ్యాపారం అతనికి బాగా అభివృద్ధి చెందుతుంది. అంటే ఇప్పుడు నేను డైరీ ఫామ్ పెట్టుకోవాలంటే నాకు కష్టమండి, నాకు లోన్లు కూడా రావు అన్నారు. 20,000 25,000 పెట్టుబడి పెట్టి చిన్న టీ స్టాల్ పెట్టుకోమన్నా 2-2.5 సంవత్సరాల క్రితం. హైదరాబాద్ మొత్తం మీద 200-250 బ్రాంచెస్ ఉన్నాయి ఇప్పుడు అతనివి. ఎలా కలిసి వస్తుంటే అతనికి పాలకు సంబంధించిన విషయం పనికొస్తుంది. కేవలం అతను టీ ఒక్కటే కాదమ్మా, టీ స్టాల్తో పాటుగా పాల పదార్థాలు, పాలకోవా ఇటువంటివన్నీ పెట్టి మంచి పొజిషన్కి వచ్చాడు. ఎందుకు ఎట్లా వచ్చాడు? అతను ఇంత మనిషి, చాలా చిన్న మనిషి, కష్టం మీద అటువంటి వెళ్ళే మనిషి. ఆ 20-25 ఖర్చు పెట్టుకున్నాడు. ఆ సమయంలో పెట్టుకోబోయా, అది నీకు ఉపయోగపడుతుంది. పాలకి సంబంధించిన ఏంటంటే నాకు డైరీ ఫామ్ అన్నీ కష్టం అండి అన్నాడు. టీ కాఫీ కూడా పాలతోటే కదా అంటే నువ్వు టీ స్టాల్ బిజినెస్ చేయి నేను చెప్పకూడదు. కొంతమందికి అది చాలా చిన్నదిగా చీప్గా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు టీ అయినా కాఫీ అయినా పాల పదార్థాలే కదా, ఆలోచించుకోవయ్యా అన్న. వెంటనే టీ స్టాల్ మొదలుపెట్టాడు. 200, 250 ఇప్పుడు హైదరాబాద్ పరిసరాలు మొత్తం మీద ఇంత డబ్బాలుగా వచ్చి కాక హాయిగా ఉన్నాడు ఇవాళ ఇతను. అంటే మనకు ఇంత పెడితే అంత వస్తుందని కాదు, ఇంత పెట్టి ఇంత సంపాదించుకో, ప్రశాంతంగా ఉంటావు. దానికి మనం
అసలైన వ్యాపారస్తులు అంటే అంతే, చిన్నగా స్టార్ట్ చేసి పెద్దగా ఎదగాలి.
అలా చేసుకోవాలి. అలా చేసుకుంటే నువ్వు నిన్ను నువ్వు నిలబెట్టుకుంటావు. దానికి ఏంటంటే ప్రధానంగా ప్రతి ఒక్క వ్యాపారం ఎదగడానికి remedies ఉంటాయి.
అవును.
Remedies తర్వాత చేసుకోవడం కన్నా ముందే దాని గురించి తెలుసుకోవడం ఉత్తమం. ముందు మనం తెలుసుకోలేకపోయాం, తర్వాత వ్యవహారం చేసేటప్పుడు మనకి ఎలా ఉండాలి అంటే కొన్ని కొన్ని వనిగింతర ప్రాయశ్చిత్తాలు ఉంటాయమ్మా. ఈ దుస్తంత్రాలు, దురుపద్రవాలు ఇవన్నీ ఉంటాయి. వాటి నుంచి పరిపూర్ణంగా మనం బయటికి రావాలి అంటే వనిగింతర ప్రాయశ్చిత్తాలతోటి ఇంతపూర్వం కూడా ఒక వీడియో మనం చెప్పుకున్నట్టు గుర్తు, నల్ల పసుపు అని. అటువంటి ఎదగట్లేదన్నప్పుడు ఆ నల్ల పసుపు తెచ్చుకుని మన దగ్గర పెట్టుకోవాలి. ఆ నల్ల పసుపు దగ్గర మనం దగ్గర పెట్టుకోగలిగితే అపారమైనటువంటి వృద్ధి, ఏదో పైనుంచి కైలాసం క్రాస్ చేసింది మూటల కింద పడ్డాయంటే పచ్చి అబద్ధం.
ఆ వ్యాపారంలో మెలకువలు ఏ రకంగా నువ్వు ముందుకెళ్తే నీకు దశ దిశలు వ్యాప్తి చెందుతావు, 10 మందికి తెలుస్తుంది. జనాకర్షణ, ధనాకర్షణ. జనాలు వస్తేనే ధనం వస్తుంది.
అవును.
ఆ రెండు ఎలా సంప్రాప్తమవుతాయి, దానికి నువ్వు ఎలాంటి మార్గాలు ఎన్నుకోవాలనేటువంటిది ఆ నల్ల పసుపు అనేటువంటిది నీ దగ్గరికి వస్తే నీకు అది వృద్ధి తీసుకొస్తుంది. చాలామంది తక్కువ సమయంలో రాజకీయాల్లో మంచి పొజిషన్ వెళ్ళిపోతుంటారు అన్నమాట. ఆ నల్ల పసుపే. నల్ల పసుపులు 4 రకాలు ఉంటాయి. ఒరిజినల్ది ఒకటి ఉంటుంది, అది మనకు చేతిలో పట్టుకొని తీసుకున్నప్పుడు ఇట్లా వేలు ముద్ర వేసినప్పుడు మనకు చేతికి అలా అంటేస్తుంది, మనకు గట్టిగానే అంటుతుంది. ఒక పేపర్ మీద వేలు పెడితే 2-3 పేపర్లు అంటుకుంటుంది. దీన్నే తీసుకెళ్ళి ఒక పేపర్ మీద పెడితే కిందకి చాలా వరకు అది ఆ ముద్ర పడిపోతూ వస్తుంది. అది దొరకడం కొంచెం కష్టసాధ్యమే. కానీ కాస్త ఏంటంటే పై స్థాయికి వెళ్ళాలి, దశ దిక్కులు మన యొక్క విధానం తెలియాలనుకున్న వాళ్ళు జాగ్రత్తగా ఆ నల్ల పసుపు అనేటువంటిది తెచ్చుకుంటారు, అతను టీ స్టాల్ మొదలుపెట్టిన తర్వాత 3-3.5 నెలల తర్వాత నల్ల పసుపు గుమ్మనం తెప్పించి ఇచ్చాం.
సంపాదించుకో.
ఈశ్వరేచ్ఛ. అతను ఆ స్టేజీకి వెళ్ళాడు కాబట్టి వాళ్ళు నేను చెప్పింది వినాలంటే కరెక్ట్ కాదు. నువ్వు స్టేజీకి వెళ్ళడానికి నీకు ఒక మార్గం కావాలి. నీకు తెలియక కాదు, పాలల్లో ఒక చుక్క మజ్జిగ వేస్తూ తొడుగుంటాయి. ఆ మజ్జిగ అనేటువంటి గురువు. ఆ గురు ద్వారా నువ్వు తెలుసుకొని తద్వారా నువ్వు బయటపడాలనేటువంటిది రాసి ఉన్నప్పుడు దాన్ని నువ్వు అనుసరించావు. అనుసరించి నువ్వు బయటపడ్డావు కదా అని చెప్పి నేను పిలిచినప్పుడు నువ్వు రావాలనేటువంటిది లేదు కదా. అక్కడ ఆ విధానం పూర్తయిపోతుంది. సరే, ఎప్పుడు ఏదైనా అవసరమైన ఏమైనా ఫోన్ చేస్తే గురుగారు అంటుంటారు, అది వేరే విషయం. కానీ అంటే నేనేదో నీకు చేసి పెట్టా కదా, నేనేదో నీకు తీసుకొచ్చి పెట్టా కదా, నువ్వు ఆ స్థితికి వెళ్ళినా నా దగ్గర ఉండాలి మనం ఎప్పుడు కూడా కోరుకోకూడదు. నువ్వు బాగుండాలి, నీ ద్వారా 10 మందికి ఉపయోగపడాలి. ఇప్పుడు అతను ఒక్కడి ద్వారా ఒక్కొక్క షాపులో ఇద్దరు అనుకున్నప్పటికీ కూడా 200 షాపులు అనుకుంటే 400 మంది అంటే సుమారుగా 400 కుటుంబాలు హాయిగా ఉన్నాయి కదా.
అవును, ఉపాధి. అవును.
మరి ఎంతకన్నా కావాల్సింది ఉందమ్మా. దీనికి ప్రధానంగా ఒకటి తెలుసుకొని ముందుకు వెళ్ళటం, రెండు తెలుసుకోకుండా మనం ముందుకు వెళ్ళిపోయాం, ఒక వెలుగు వెలిగాం, మళ్ళీ ఏదో ప్రమాదం వచ్చింది. అప్పుడు దాని నుంచి మళ్ళీ మనం బయటపడాలి అంటే కొన్ని దృష్టి గమనాలు మనకి రాకుండా ఉండాలి. కాబట్టి ఆ నల్ల పసుపు అనేటువంటిది హోమాలు యజ్ఞాలు ఎన్నో చేస్తాం, కానీ మూలం తెలియకుండా ఏం చేసినా మనకు ఫలితం పెద్దగా రాదు. ఆ మూలం అనేటువంటిది మనకు కావాలంటే ఆ నల్ల పసుపు అనేటువంటిది మన దగ్గర పెట్టుకున్నప్పుడు మొత్తం బ్యాక్టీరియాని తీసేస్తుందమ్మా. బ్యాక్టీరియా అంటే ఏంటి? మన మీద ఉన్నటువంటి ఏడుపు. మనకి ఏదో ఆటంకాలు ఉన్నాయి కాబట్టి మనం ఎదగలేకపోతున్నాం. ఆ ఆటంకాలని 28 రకాల ఆటంకాలని చెక్కు పెట్టేటువంటిది నల్ల పసుపు. కాబట్టి అదొక్కటి మన దగ్గర పెట్టుకుంటే ఈ ఆటంకాలు తొలుగుతాయి, అది మనం వృద్ధి చెందుతాం. ఆ వృద్ధి చెందిన తర్వాత దేవానాం ఆద్యమాహారం, దానికి సంబంధించి ఏదో హోమం చేసుకుంటాం, నమస్కారం చేసుకుంటాం, శాంతి. అదే మా పరిస్థితి అయితే
నల్ల పసుపు ఉంటే business growth వస్తుందంట.
బాగా వస్తుంది. బిజినెస్ అనే కదమ్మా, లైఫ్కు సంబంధించిన విషయంలో అది రాజకీయంగా కావచ్చు, ఏదైనా సరే ఎదుగుదల అనేటువంటి ఎదుగుదల 5 అక్షరాలు లేని చోట 5 అక్షరాల్ని నిరవధికంగా వృద్ధి చేసేటువంటిది నల్ల పసుపు.
అన్నీ
అదమ్మా.
ఎంత శక్తి ఉంది. ఓకే గురుగారు, నమస్తే.
ప్రవేశ.